హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Please subscribe my channel Gana story's world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలిఎపిసోడ్ 1. విశాలమైన బెడ్ మీద ఉదయం 10 గంటలు అవుతున్నా ఇంకా మన హీరో హర్ష గారు నిద్రపోతూనే ఉన్నారు. అది చూసిన హర్ష తండ్రి గోపాల్ గారు, రాత్రంతా ఏం పనులు వెలగబెట్టాడంట నీ కొడుకు, ఇంకా ఈ టైం వరకు నిద్రపోతున్నాడు అన్నారు కోపంగా గోపాల్ గారి భార్య హర్ష తల్లి ఉమాగారితో. అది అండి, వాడు నైట్ ఏదో డ్యాన్స్ క్లాస్ ఉంది అని వెళ్ళాడు, ఇంటికి వచ్చేసరికి కాస్త ఆలస్యమైందండి అని అంది ఉమా. ఇలానే వెనకేసుకొని రావే వాడిని, ఇంకా ఎందుకు పనికి రాకుండా పోతాడు అన్నాడు గోపాల్. ఎందుకండి వాడిని అలా తిడతారు, వాడికి నచ్చిన పని చేయనివ్వండి, మీరో నేనో బలవంతం చేసినంత మాత్రాన వాడికి నచ్చని పని చేయడు కదా అంది ఉమా. మీకు నచ్చినట్టు చావండి, నా మాట మీరెప్పుడు విన్నారని ఇప్పుడు వినడానికి, కన్నాను కదా, ఇక నాకు తప్పుతుందా వాడిని భరించడం అని హర్షని తిట్టుకుంటూ అతడి ఉద్యోగానికి వెళ్ళిపోయాడు గోపాల్. గోపాల్ ప్రైవేట్ కంపెనీలో పిఏగా జాబ్ చేస్తున్నాడు. ఉమా హౌస్ వైఫ్. ఇక వీళ్ళిద్దరి ఏకైక పుత్రరత్నం మన హర్ష బాబు. హర్ష తన స్టడీస్ కంప్లీట్ చేశాక ఏదైనా జాబ్ తెచ్చుకుంటాడు అనుకున్నాడు గోపాల్. కానీ దానికి విరుద్ధంగా హర్ష తనకి డ్యాన్స్ అంటే ఇష్టం అని, ఈ జాబ్లు అవి అతడి వల్ల అవ్వవు అని చిన్నగా డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేశాడు. ఇంకా హర్ష చిన్న చిన్న ఆడియో ఫంక్షన్స్కి, college functions, school functions, marriage ఏవైనా వాటికి కొరియోగ్రాఫర్గా చేస్తూ ఉన్నాడు. మనోడి డ్రీమ్ మూవీస్లో కొరియోగ్రాఫర్గా చేయాలి అని, అందుకే చాలా కష్టపడతాడు కూడా డ్యాన్స్లో తన బెస్ట్ ఇవ్వడానికి. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ తన స్టార్ట్ చేసిన డ్యాన్స్ క్లాస్లో డ్యాన్స్ క్లాసెస్ కూడా చెప్తాడు. ఇది మనోడి బయోగ్రఫీ. ఇంకా స్టోరీ రన్ అవుతూ ఉంటే తెలుసుకుందాం. ఇప్పుడు హీరోయిన్ పాప దగ్గరికి వెళ్ళిపోదాం మనం. మన హీరో ఉంటున్న అదే హైదరాబాద్ నగరంలోనే వేరే ప్రదేశం, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండే కాలనీ అది. అక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూడడానికి చాలా అందంగా ఉంది. బయట మొత్తం పూల చెట్లు పెంచుతున్నారు. అందుకు రకరకాల పూలతో భలే కనిపిస్తుంది ఆ ఇల్లు. ఇక మన హీరోయిన్ పాప ఆ రోజు కాస్త లేటుగా లేవడంతో టైంకి మోగని అలారాన్ని తిట్టుకుంటూ ఫ్రెష్ అయి వచ్చి yellow and white colour palazzo dress వేసుకొని, హెయిర్ని డ్రయ్యర్తో ఆరబెట్టుకొని, చెవులకి రింగ్స్ పెట్టుకొని, మొహానికి కాస్త క్రీమ్ రాసుకొని, పౌడర్ వేసుకొని, నుదుటిన స్టిక్కర్, ఓ చేతికి వాచ్, ఇంకో చేతికి బ్రాస్లెట్, హెయిర్ని చిన్న క్లిప్పులో బంధించి మిగిలిన హెయిర్ని లీవ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి త్వరగా అయిపోయేలా మ్యాగీ చేసుకొని తినేసి మళ్ళీ బెడ్రూమ్కి వచ్చి తన స్కూటీ కీస్ ఇంకా హ్యాండ్ బ్యాగ్ అందుకొని ఇంటికి లాక్ వేసి తన స్కూటీని స్టార్ట్ చేసి ఒక హాస్పిటల్ ముందు ఆపి లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేసి వైట్ కోట్ వేసుకొని మెడలో స్టెథోస్కోప్ వేసుకొని పేషెంట్స్ని చూడడం కోసం వెళ్ళింది.
మన హీరోయిన్ పాప జూనియర్ డాక్టర్ అన్నమాట. తన పేరు భవిష్య. భవిష్య తండ్రి వెంకట్ గారు ఆర్ఎంపీ డాక్టర్, తల్లి సరిత హౌస్ వైఫ్. భవిష్యకి ఒక అక్క ఉంది. తనకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భవిష్య అక్క భవానీ, ఆమె భర్త సూరజ్, పిల్లలు పెద్దోడు క్రాంతి, చిన్నది భవ్య. అయితే సూరజ్కి అమ్మా నాన్న లేరు. సూరజ్ సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. సూరజ్కి ఎవరూ లేకపోవడంతో అత్తయ్య మావయ్యని కూడా వాళ్ళతోనే ఉండమన్నాడు. వాళ్ళకి పిల్లలు పుట్టిన దగ్గర నుండి వెంకట్ సరిత పెద్ద కూతురి దగ్గరే ఉంటున్నారు. భవిష్యని కూడా తమతోనే ఉండమని, ఆమె పెళ్లి బాధ్యత మొత్తం అక్కా బావనే తీసుకుంటామంటే దానికి భవిష్య అస్సలు ఒప్పుకోలేదు. ఇప్పటికే అమ్మా నాన్న మీ దగ్గరే ఉంటున్నారు, ఇక నేను కూడా మీకు బరువు అవ్వను, నాకు జాబ్ ఉంది, అలాగే మాకు ఇల్లు కూడా ఉంది కదా, నేను అక్కడే ఉంటాను, కావాలి అంటే మిమ్మల్ని చూడడానికి వస్తాను అంతే, కానీ నేను మాత్రం అక్కడ ఉండను అని చెప్పేసి తను ఒక్కతే వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఇప్పుడు. అలా తనకి నచ్చిన జాబ్ చేస్తూ తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉంది. ప్రతి వారం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓ రోజు అక్కడే ఉండి వస్తుంది. తన ఇష్టానికి ఇక ఎవ్వరూ ఎదురు మాట్లాడలేకపోయారు. ఇది మన హీరోయిన్ స్టోరీ అన్నమాట. ఇంకా ముందు ముందు చూద్దాం తిన గురించి కూడా. ఇక ఇక్కడ హీరో గారు వాళ్ళ నాన్న మాటలు అన్నీ విని మెల్లిగా లేచి బనియన్ ఇంకా షార్ట్లో హాల్లోకి వచ్చి, అమ్మా ఏంటంట మీ ఆయన గోల పొద్దున్నే మొదలుపెట్టాడు, నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వడా అన్నాడు ఆవులిస్తూ. హా, నువ్వేమో అన్నీ ఆయనకి నచ్చిన పనులు చేస్తావు, ఇంకా అలా కాకపోతే ఇంకా ఎలా అంటాడ్రా మీ నాన్న అంది లక్ష్మి కిచెన్ నుండి. నేను చేసే పని నాకు నచ్చితే సరిపోతుంది, అందరికీ నచ్చాల్సిన పని లేదనుకుంటా అని వాష్రూంలోకి దూరాడు హర్ష. నీకు నచ్చేది మీ నాన్నకి నచ్చదు, మీ నాన్నకి నచ్చేది నీకు నచ్చదు, మీ ఇద్దరి మధ్యలో నేను చావాలి అని తిట్టుకుంటూ కొడుకు కోసం వేడివేడిగా అట్లు వేస్తుంది లక్ష్మి. హర్ష ఫ్రెష్ అయ్యి టవల్తో తల తుడుచుకుంటూ రూమ్లోకి వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేసి blue ripped jeans, black shirt వేసుకుని పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని తన హెయిర్ని జెల్ పెట్టి సెట్ చేసుకొని హాల్లోకి వచ్చాడు. హర్ష 27 ఏళ్ల కుర్రాడు, తెల్లగా భలే క్యూట్గా ఉంటాడు పిల్లోడు. చూడడానికి క్లాస్లా కనిపిస్తాడు కానీ పిచ్చ మాస్ కుర్రాడు మన బాబు. ఇక హర్ష వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే లక్ష్మి వచ్చి హర్షకి వేడి వేడి అట్లు ఇంకా చట్నీ వడ్డించింది. బాబుగారు తినేసి, మమ్మీ నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నా బాయ్ అన్నాడు. జాగ్రత్త నాన్న, ఇంటికి వచ్చే ముందు నాకు ఫోన్ చేయరా, నీకోసం అన్నం వేడిగా వండుతాను అంది లక్ష్మి. హా ఓకేమా బాయ్ అని బయటికి వచ్చి తన బైక్ని చూస్తాడు హర్ష. సారీ సారీ, అది హర్ష బైక్ కాదు, గోపాల్ గారిది. ఆయన స్కూటీ కొనుక్కున్నాక ఆ బైక్ హర్షకి ఇచ్చేశారు అన్నమాట.
ఆ బైక్ TVS star sport bike. అది మనోడికి అస్సలు నచ్చదు. కానీ ఇప్పుడు కొత్త బండి కావాలి అని వాళ్ళ నాన్నని అడిగితే ఎక్కడ ఎగరేసి తంతాడో అని భయపడి సైలెంట్గా ఉన్నాడు హర్ష. ఇక ఆ బైక్ వంక మొహం ముడుచుకొని చూస్తూ, ఏం చేస్తాం పద, నాకు నచ్చే బైక్ వచ్చే వరకు నిన్ను భరించక తప్పదు అని బైక్ స్టార్ట్ చేసి 40 నిమిషాల తర్వాత అతడి డ్యాన్స్ క్లాస్ దగ్గర బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. అయితే అప్పటికే మన హర్షబాబు ప్రాణమిత్రులు అయిన అఖిల్ ఇంకా మార్టిన్ క్లాస్కి వచ్చిన వాళ్ళకి స్టెప్స్ నేర్పిస్తూ ఉన్నారు. అది చూసి హర్ష ఒక సైడ్కి కూర్చుని వాళ్ళని చూస్తూ ఉన్నాడు. ఇక హర్ష, అఖిల్, మార్టిన్ ముగ్గురు 10th నుండి ఫ్రెండ్స్. మన హర్ష లాగానే మిగిలిన ఇద్దరు కూడా జాబ్లు వద్దు అని వీళ్ళు కూడా డ్యాన్స్నే ఎంచుకున్నారు ప్రొఫెషన్గా. ఇక వీళ్ళు ముగ్గురు కలిసి నడిపిస్తారు డ్యాన్స్ క్లాస్ని. డ్యాన్స్ క్లాస్కి ఎక్కువగా చిన్న పిల్లలే వస్తూ ఉంటారు. 1 అవర్ తర్వాత ఇక పిల్లలు వెళ్ళిపోయాక అఖిల్, మార్టిన్ హర్ష దగ్గరికి వచ్చి, వాట్సాప్ మామా ఏంటి లేట్ అని అడిగారు. నైట్ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిందిరా అన్నాడు హర్ష. ఓ ఇంకేంటి మామా ఇవాళ ప్లాన్స్ అని అడిగాడు మార్టిన్. ఇవాళ ఏం లేవురా, ఖాళీనే అన్నాడు హర్ష. సరేరా మరి బయటికి ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు అఖిల్. బయటికి ఇప్పుడెందుకురా, మళ్ళీ ఈవినింగ్ క్లాస్కి వస్తారు కదా, ఇక్కడే ఉందాం, మళ్ళీ అటు ఇటు తిరగడం ఎందుకు, టైం బొక్క అన్నాడు హర్ష. అబ్బా మావా, నీలో ఇలాంటి మంచి మానవుడు ఎప్పుడు మేల్కొన్నాడు మావా అన్నాడు అఖిల్. నీ అబ్బా మంచి లేదు బొంగు లేదు, బండిలో పెట్రోల్ తక్కువ ఉంది బే, అది అయిపోతే ఎవడు కొట్టిస్తాడు అని నా బాధ అంతే అన్నాడు హర్ష. ఛీ కక్కుర్తి ఎదవ, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడానికి కూడా పెట్రోల్ లేదు బొంగు లేదు అని కాకమ్మ కబుర్లు చెప్తున్నావు, అసలు నువ్వు ఫ్రెండ్వేనంట్రా అన్నాడు అఖిల్. ఎహే అంతొద్దురా ఎదవా, పోనీ నీ బైక్ తీయరా వెళ్దాం అన్నాడు హర్ష. అంటే అది బా, నేను ఇవాళ ఆటోలో వచ్చాను అని స్లోగా చెప్పాడు అఖిల్. తు ఎదవ, సిగ్గులేదు, బండి లేదు, బండి ఉంటే పెట్రోల్ లేదు, అవసరమా ఇప్పుడు మనకి తిరుగుళ్ళు, మూసుకొని ఓ మూలన కూర్చో, నడు ఇక్కడ నుండి అన్నాడు హర్ష. నువ్వంత మాట అన్నాక కూడా మేము ఇంకా ఇక్కడే ఎందుకుంటాంరా, రేయ్ అఖిలు మనం వెళ్ళి చాయ్ తాగొద్దాం పదరా అని మార్టిన్ అఖిల్ని తీసుకుని బయటికి వెళ్ళాడు. హర్ష వెళ్తున్న వాళ్ళని ఓసారి చూసి ఇన్స్టా ఓపెన్ చేసి రీల్స్ చూడడం స్టార్ట్ చేశాడు. అలా ఫన్నీ రీల్స్ చూస్తూ నవ్వుతూ ఉన్నాడు హర్ష. అలా చూస్తున్న హర్షకి ఒక రీల్లో మెసేజ్ ఆకర్షణీయంగా కనిపించింది.
ఇంకా ఉంది. ఇది న్యూ స్టోరీ. నేను ఇంతకుముందు స్టార్ట్ చేసిన 3 స్టోరీస్ కూడా చాలా లాంగ్ సిరీస్ అన్నమాట. ఇది జస్ట్ 20 ప్లస్ ఎపిసోడ్లో కంప్లీట్ అవుతుంది. 20 ఎపిసోడ్స్ వస్తుంది అంతే. దీన్ని కూడా మీరు ఆదరించాలి అని కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ స్టోరీ కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. Please subscribe my channel and like, share, comment. Gana stories world. Thank you. మీకోసం ఇంకా మంచి మంచి కథలు వస్తూనే ఉంటాయి మీకోసం.